హాయ్ అండి, నమస్తే. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ శైలుని. మీకు ఈరోజు చూపించబోయే sarees ఖాదీ లెనిన్ అండి. ఖాదీ లెనిన్లో ప్యూర్ అనమాట. ఇవి పెయింట్ అవి వచ్చి బాగున్నాయి sarees. ఖాదీ లెనిన్ ఉన్నాయి, ప్యూర్ లెనిన్ ఉన్నాయి, కోటాలో టూ sarees ఉన్నాయి, పెయింట్ వచ్చినాయి. చాలా బాగున్నాయండి. వెరైటీస్ చూపిస్తాను, వన్ బై వన్ చూడండి. ఫస్ట్ శారీ వచ్చి బ్లూ శారీ అండి. శారీ అంతా మొత్తం అంతా ఫ్లవర్స్ ఇట్లానే వస్తాయండి. పళ్ళుకి వచ్చేసరికి మీకు డాజిల్స్ వస్తాయి. చీర అంతా మొత్తం ఇంతే, మొత్తం ఈ పెయింట్ ఫ్లవర్స్ కింద వచ్చినాయండి. డార్క్ నావీ బ్లూ, ఇది చాలా బాగుందండి కలర్. డార్క్ నావీ బ్లూకి flowers pink, sky blue, light pink, dark pink, white flower కింద వచ్చింది. ఇదిగోండి డాజిల్స్ వచ్చినాయి అండి. శారీకి డాజిల్స్ వచ్చినాయి, ఇట్లా పింక్ వైట్ డాజిల్స్ వచ్చినాయి. అవి కూడా కుచ్చులు ఇవి దారంతో చేసినవేనండి. ఓకేనా. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ వస్తుంది, ఎందుకంటే చీర అంతా కూడా మీకు మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి. ఫస్ట్ కలర్ వచ్చి నావీ బ్లూ. మీకు శారీ ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా. శారీ వచ్చి ప్యూర్ అండి, ఇవి linen, khadi linen, thousand fifty free shipping. అందులోనే ఇంకో కలర్ వచ్చేసరికి మీకు నెమలకంఠం కలర్ అండి. నెమలకంఠం డార్క్ గ్రీన్, నెమలకంఠం గ్రీన్ అండి. నెమలకంఠం గ్రీన్ లో సేమ్ ఫ్లవర్స్ అట్లానే వస్తాయి. ఇదిగో మీకు డాజిల్స్ ఇట్లా డాజిల్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్కి ఏమి మీకు పెయింట్ ఏమి ఇవ్వరు. కానీ sarees చాలా అఫీషియల్గా ఉన్నాయండి, బాగున్నాయి. క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగుందండి. వీటిలో ఇంకా తక్కువ కాస్ట్ వచ్చినాయి వచ్చినాయి కానీ ఇవి మాత్రం క్వాలిటీ చాలా బాగున్నాయండి. నేను క్వాలిటీ చూసి తీసుకున్నాను. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. చీర అంతా కూడా ఫ్లవర్స్ ఇట్లానే రన్ అవుతాయండి శారీ అంతా కూడా మొత్తం. ఇదిగోండి చీర, ఇది టైప్.
నెమలకంఠం కలర్, ఇది కూడా డార్క్ కలర్ అండి, బాగుంది. ఇది ఖాదీ లెనిన్లోనే మీకు పెయింట్ ప్యాటర్న్ మారుతుంది. శారీ అంతా శారీ అంతా డిజైన్ ఇది వస్తుందండి. బాతులు చిలకలు ఆకుల కింద వచ్చి మీకు పళ్ళుకి ఫుల్గా మొత్తం కొమ్మ వస్తుంది, చూపిస్తాను. చీర అంతా ఏమొస్తుందో చూపిస్తాను ముందు. ఇట్లా వస్తాయండి చీరంతా బర్డ్స్ ఈ డిజైన్ కింద వస్తుంది, ఇలా మ్యాంగో ఇట్లా డిజైన్ అనమాట. చీర అంతా చీర అంతా ఇలా వస్తాయండి, ఇలా ఆకులు బర్డ్స్ అవి వస్తాయి. మీకు ఇప్పుడు పళ్ళు చూపిస్తాను. ఇదిగో పళ్ళు ఇలా పెద్దది చెట్టులా వచ్చి చెట్టు మీద బర్డ్స్ అవి కూర్చున్నట్టుగా ఇచ్చారు. చాలా బాగుందండి పెయింట్. మీకు ఇది పెయింట్ మీరు వాష్ చేసుకున్నా కూడా పోదండి, హ్యాండ్ వాష్ చేసుకోండి, శారీ చాలా బాగుంటది. హ్యాండ్ వాష్ చేసుకుని స్టాచ్ పెట్టుకుంటే ఇది గెంజి పెట్టుకోకపోయినా మెత్తగా బాగానే ఉంటది. కొంతమంది కావాలనుకున్న వాళ్ళు పెట్టి ఐరన్ చేయించుకోవచ్చు. స్టిఫ్గా నిలబడుతుందండి స్టాచ్ పెట్టుకుంటే, లేకపోతే కనుక మామూలు వాష్ అయితే కనుక మెత్తగా ఉంటుంది. Maintenance free sarees. ఈ డిజైన్లో ఇది ఒక కలరు, ఇది ఉల్లిపొట్టు రంగు అంటారు కదండి, ఆనియన్ పింక్. ఓకేనా? సేమ్ అదే డిజైన్లో స్కై బ్లూ కలరు, ఇది కూడా చాలా బాగుందండి. స్కై బ్లూ కలర్, బర్డ్స్ అవి చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి సేమ్ డిజైన్ అండి, కలరే మారింది. ఇదిగోండి ఓకేనా? ఇది పళ్ళు. శారీ అంతా ఎట్లా వస్తుందో చూపిస్తాను. చీర అంతా ఇదిగోండి, చీర అంతా ఇట్లా వస్తుందండి. బర్డ్స్ ఆనియన్ కలర్ చూపించిన శారీ కూడా సేమ్ ఇంతే. ఓకేనా? బర్డ్స్ లీవ్స్ అట్లా మొత్తం డిజైన్ కింద వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. ఇవన్నీ కూడా ఈ sarees thousand fifty free shipping అండి.
ఇవి pure Lenin sarees అండి. ప్యూర్ లెనిన్ మగ్గం మీద నేసినాయి అండి. ఇవేమి మనకు పవర్ లూమ్ కాదు, మగ్గం మీద వేసినాయి. చాలా బాగున్నాయండి, మెత్తగా జరీ. ఈ థ్రెడ్ వీవింగ్ మీకు మగ్గం మీద వేసినప్పుడు వచ్చే థ్రెడ్ వీవింగ్ అనమాట. బార్డర్ ఏమో కాపర్ వచ్చింది. శారీ అంతా కా స్నఫ్ కలర్ రోజెస్ వచ్చినాయి. మొత్తం వీవింగ్ అంతా కూడా కాపర్ రోజెస్ వచ్చినాయి అండి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాపర్ కలరు స్ట్రైప్స్ కింద వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ అండి. బ్లౌజ్ ప్లెయిన్, పళ్ళు వచ్చి స్ట్రైప్స్ వచ్చినాయి, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. ఓకేనా? డార్క్ స్నఫ్ కలర్ అండి, కాపర్ కాంబినేషన్ వచ్చింది. ఇది ప్రైస్ వచ్చి నైన్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ sarees మనకి వేరే ఛానల్స్లో కాస్టే ఉంటున్నాయి, టూ థౌజండ్ ఎబోనే ఉంటున్నాయి. మనం ఇచ్చే price nineteen fifty free shipping అండి. ప్యూర్ లెనిన్ అండి ఇది, క్వాలిటీ వచ్చి మొత్తం. అది వీవింగ్ వచ్చింది ఫస్ట్ చూపించింది. ఇది మీకు శారీ అంతా కూడా గ్రే కలర్కి కాపర్ బార్డర్ వచ్చి రోజెస్ వర్క్ అండి. ఇది మిషన్ ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. చీర అంతా దగ్గర దగ్గరగా వచ్చినాయండి ఫ్లవర్స్. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఈ టూ sarees కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Pure cotton Kota paint paint వచ్చినాయండి. pure cotton కోట అండి.
ఇదిగో ఇట్లా వచ్చింది. డార్క్ ఆనియన్ పింక్ పెయింట్ ఇట్లా వచ్చింది. ఇది శారీ అంతా కూడా ఇట్లా రన్ అవుతుందండి డిజైన్. మీకు పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి pure cotton Kota paint sari అండి. సేమ్ అదే కాటన్ కోటాలో వైలెట్ అండి, డార్క్ వైలెట్. ఇదిగోండి పళ్ళు, మీకు గోల్డ్ జరీ లైన్ కూడా పళ్ళుకి గోల్డ్ జరీ లైన్ వస్తుందండి. ఇదిగోండి చీర అంతా. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. ఇవన్నీ ఇప్పుడు చూపించిన sarees అన్నిటికి కూడా బ్లౌజ్ ప్లెయినే వస్తుందండి, బార్డర్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఓకేనా? చాలా అఫీషియల్గా ఉంటాయండి sarees ఇవి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి చీరలు. మనకు ముందు వీడియోలో కొన్ని sarees ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. జార్జెట్ నెమలికంఠం గ్రీన్ అండి, స్కై బ్లూ కలర్. వీటి ప్రైస్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఫోటో పెడితే కనుక నేను చెప్తానండి. ఓకేనా? ఇదొక కలర్ ఉంది, చెర్రీ రెడ్కి స్కై బ్లూ అండి. ఓకేనా? చందేరి కాటను ఇవి sarees ఒక ఫైవ్ sarees దాకా మనం సేల్ చేసాము. ఈ బ్లాక్ ఒకటే ఉందండి, ఎవరికైనా కావాలంటే కనుక ఫోటో తీసి పెట్టండి. ఓకేనండి. ఇప్పుడు వరకు చూపించిన sarees అన్ని మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. మీకు ఈ sarees అన్నీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి చెప్పండి. మన వీడియోస్ ఇంకా చాలామంది చాలామందికి వెళ్ళడానికి నోటిఫికేషన్స్ వెళ్తాయి. చాలా thanks అండి. అయితే మనం కొత్తగా లైవ్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అవి ఆల్టర్నేటివ్ డేస్ టూ డేస్కి ఒకసారి అట్లా ప్లాన్ చేస్తున్నానండి. వీక్లీ మూడు సార్లు అన్నా పెడదామని చూస్తున్నాను. sarees రీజనబుల్ ప్రైజెస్లో కొంచెం మీడియం రేంజ్లో అట్లా పెడతాను. ఈ వీడియోస్ చూసేవాళ్ళు అది కూడా ఒకసారి చూసి ఆన్లైన్లో సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి ఎవరికైనా, ఎక్కువ మందికి రీచ్ అవుతాము. చాలా thanks అండి. మళ్ళీ మరికొన్ని వీడియో మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తాను. మరికొన్ని sarees మీ ముందుకు వస్తాను. మీ శైలు.